హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికండి చాలా హడావుడిగా ఉంది. ఈరోజు ఏముందిలేండి, రోజు హడావుడిగానే ఉంటుంది. ఇవాళ కంపెనీ దగ్గరికి రోజు ఫ్లవర్స్ వచ్చినాయి. ప్రతిరోజు కూడా 7 గంటలకి అట్లా వస్తాయి అన్నమాట. అవి ఎండబోయాలి. పని వాళ్ళు కూడా ఉంటారులేండి, వాళ్ళ హెల్ప్ తీసుకొని ఎండపోసేయాలి. ఆ రోజు ఫ్లవర్స్ ఏంటంటే మనం ఇది ఇప్పుడు హెర్బల్ సున్నిపిండి ఉంది కదండి, హెర్బల్ సున్నిపిండికి మళ్ళా ఫేస్ ప్యాకులకి వాటికి వాడతాను. రోజు పౌడర్ తయారు చేస్తాను అనమాట, నేనే తయారు చేసుకుంటాను, బయట కొనను. అది కాక ఈరోజు వచ్చేసరికి మీకు మంచి బ్రేక్ఫాస్ట్ చూపించాలనుకుంటున్నానండి. నేను చేసుకొని తినాలి, ఇక మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. ఆ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి కొర్రలతో చేసుకుంటారు. ఉప్మా అనుకోండి, కిచిడి అనుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఈ మధ్య కొంచెం నేను వెయిట్ పెరిగినట్టు అనిపిస్తుందండి, నాకు అనిపిస్తుంది. మరి మీకు కూడా అనిపిస్తుందా? చూస్తుంటే లావయ్యానని అనిపిస్తుందా? అందుకని చెప్పి కొంచెం వెయిట్ పెరిగాను కదా, డైట్ కొంచెం మార్చుకుందాము మెల్లిమెల్లిగా. ఒక్కసారి తగ్గాలంటే ఈ వయసులో కొంచెం కష్టం లేండి. అందుకని డైట్లో కొంచెం మార్పులు చేసుకుందాం, హెల్తీ బ్రేక్ఫాస్ట్, హెల్తీ లంచ్ అట్లా తీసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. కొర్రలు ఇట్లా చిరుధాన్యాలతో చేసుకున్న ఏవైనా కానీ ఆరోగ్యానికి మంచిదే. నేను మామూలుగా జనరల్గా వైట్ రైస్ అసలు ఇష్టపడను, కానీ అంకుల్కి వండుతాను కదమ్మా, అప్పుడు ఈ పని బద్ధకం మీద ఈ పని ఎక్కువైపోయి నాకుగా ప్రత్యేకంగా చేసుకోవాలంటే బద్దకిచ్చి ఆ వైట్ రైస్ తినటం వల్ల నాకు వెయిట్ గెయిన్ అయింది, బాగా పెరిగాననే అనుకుంటున్నాను. ఈ వైట్ రైస్ ఆపేసి ఈ చిరుధాన్యాలతో చేసినయే తిందాం అనుకుంటున్నాను ఇక నుంచి. ఈరోజు మీకు మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. మీరు కూడా అట్లా వెయిట్ పెరిగాను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా చేసుకోండి.
ఇదిగోండి ఫ్లవర్స్, ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే నేను ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. ఉదయం కొంచెం హడావుడిగా ఉంటుంది కదా, కూరగాయలు తెచ్చినప్పుడే నేను అట్లా సర్ది పెట్టుకుంటాను అన్నమాట. ఇవి వచ్చేసరికి నేను ఇన్స్టెంట్గా అనమాట పులిహోర పేస్ట్. ఇదిగోండి పులిహోర పేస్ట్ మన కంపెనీలో తయారు చేస్తాం కదా, అది తెచ్చి పెట్టుకుంటాను. కొంచెం పులిహోర తినాలనిపించినప్పుడు ఈ పేస్ట్ కలిపేసి తాలింపు కూడా వేసే పనిలే, అంతా ఉంటుంది. అన్నం వండుకొని కలుపుకోవటమే. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇదేమో వాక్కాయ పచ్చడి అనమాట. నేను ఎక్కువ బ్రేక్ఫాస్ట్లోకి ఇలాంటివే తింటుంటా. మామూలుగా అయితే ఇదిగో చట్నీ చేసి ఉంటుందండి, పల్లీల చట్నీ చేస్తా కానీ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు పల్లీల చట్నీ. ఏదైనా రోటి పచ్చళ్ళు ఇట్లా నిలవ పచ్చళ్ళే నాకు దోశలో కానీ ఇడ్లీలో కానీ ఇష్టం. ఇంకా ఏం చూపించాలి, ఏం లేదు. ఇవి ఇప్పుడు మనం చేసే బ్రేక్ఫాస్ట్కి ఇవి అవసరం. మామూలుగా మేమైతే ఉదయం టిఫిన్ అంటాము, ఇప్పుడు వాళ్ళు అందరూ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్. సరేనండి, ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను, చూసి మీరు కూడా తయారు చేసుకోండి, హెల్దీగా ఉండండి. ఇది వచ్చేసరికి బ్రొకోలీ అండి. ఇప్పుడు ముందుగా కొర్రలు వండుకుందాము. ఇవన్నీ దగ్గర పెట్టుకొని కొర్రలు పొయ్యి మీద పెడతాను. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, మళ్ళీ అడ్డం కదా. ఇక్కడ నాకు కావాల్సిన వాటికి తీసుకున్నాను, తీసుకొని మిగతా అన్నీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇదిగోండి కొర్రలు రాత్రి శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇవి వచ్చేసరికి ఉలవలు అన్నమాట. ఈ ఉలవలతో నేను కొంచెం అంటే చారు కాసుకుంటాను. చారు అంటే తినటానికి కాదు, తాగటానికి అనమాట, సూప్ లాగా అనమాట. మీకు ఇంతకుముందు వీడియో కూడా పెట్టానండి, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుద్ది. ఇదిగోండి ఇదేమో ఉసిరికాయలు నానబెట్టుకున్నా, ఈ ఉసిరికాయ నీళ్లు తాగుతాను. ఇవన్నీ ఎప్పుడు చేసే డైట్కి ఇప్పుడు ఈ కొర్రలు కడిగి 1కి 2 వాటర్ పోసి ఉడికించుకుందాం.
కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఈ వచ్చేసరికి చిరుధాన్యాలు వచ్చేసరికి మామూలుగా నైటే నానబోసుకోవాలండి, ఎక్కువ నానాలన్నమాట. అప్పుడప్పుడుగా కడిగి మనం వండుకుంటే అరగదు, కడుపులో నొప్పి వస్తుంది. మీరు ఎప్పుడైనా వండుకోవాలనుకుంటే అమ్మా కొంచెం నానబెట్టేసుకోండి. 7 గంటలు గట్టిగా నానాలన్నమాట. ఈ ఉలవలు కూడా ఉడికించుకుంటాను. అయితే ఈ ఉలవలమ్మ మాల్స్లో దొరికే వాటికి రాళ్ళు ఉండవేమో కానీ మామూలుగా అయితే షాపుల్లో తెచ్చుకుంటే పలుకురాయి విపరీతంగా ఉంటాయి. ఇట్లా బాగా గాలించుకోవాలి. ఈ కషాయం తాగుతాను అన్నమాట. నేను పెట్టుకున్న పేరు ఏంటంటే సూపు సూప్ అని చెప్పి పెట్టుకుంటాను. ఆ కషాయం అనేసరికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా కషాయాలు తాగటం. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో రాళ్ళు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ రాళ్ళే అన్నమాట. ఇప్పుడు ఈ పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటాను. ఇది ఇందులో ఒక అల్లం ముక్క దంచేసుకోవాలి. సైంధవ లవణం అయిపోయింది, అందుకని చెప్పి మామూలు సాల్ట్ వేస్తున్నాను. ఇది వచ్చేసరికి మిరియాలు జీలకర్ర పొడి అన్నమాట. ఇది ఒక స్పూన్ వేసుకుంటా. ఇదంతా కూడా బాగా మరిగి మనకి బాగా ఈ సారం అంతా దిగాలి ఉలవలది. దిగిన తర్వాత మనం పరగడుపునైనా తాగొచ్చు, లేదు ఏదన్నా టిఫిన్ చేసి తాగొచ్చు. మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో తాగొచ్చు అనమాట. ఈవినింగ్స్ అయినా నేను రెడీ చేసి ఉంచుకుంటాను. ఇవి ఇప్పుడు నాకు టిఫిన్ చేశాక కొంచెం పొట్ట ఖాళీగా ఉంటే అన్నా ఇప్పుడు తాగుతా, లేదంటే అక్కడికి కంపెనీ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ తాగుతాను. అయితే ఈ ఉలవల ఇది తాగితే కనుక వెయిట్ మాత్రం ఖచ్చితంగా లాస్ అవుతారమ్మా. ఈ పొట్ట అది తగ్గిపోద్ది. చక్కగా మీరు కూడా తయారు చేసుకొని తాగండి. ఇప్పుడు పక్కనేమో ఉలవల కషాయం కాగుతుంది. ఈ ముక్కలన్నీ కట్ చేసుకొని మీకు చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలో. ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి మీరు కావాలనుకుంటే ఒక్కటేసుకోండి అమ్మా, కారం తక్కువ కావాలనుకుంటే. నేనైతే 2 వేసాను, అంకులకి ఇష్టం కొంచెం కారం కారంగా ఉండాలి. ఇదిగోండి 5-6 బీన్స్ తీసుకున్నాను, బేబీ కార్న్. ఉల్లిపాయలు తప్పితే ఇవన్నీ కూడా కలిపి కొంచెం ఉడికించుకుందాం, హాఫ్ బాయిల్ చేద్దాం. కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుందాం. ఇందాక కూరల్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి ఉప్పు. ముక్కలుగా పట్టకపోతే కనుక చప్పగా ఉంటుంది, అందుకోసం కొంచెం ముక్కల్లో కూడా వేసుకోవాలి. ఇదిగోండి మనం తీసుకున్న ఈ కూరగాయ ముక్కలన్నీ హాఫ్ బాయిల్డ్ అయినాయి. స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఈ కషాయం కూడా రెడీ అయిందనమాట. ఇది ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. మీరు టేస్ట్ కోసం తినేవాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోండి, డైట్ కోసం అయితే ఒక్క స్పూన్ చాలు, సరేనా? అందుకే నేను ముందుగా ఉడికిచ్చింది. మామూలుగా అయితే నేతిలో వేగితే బాగుంటాయి, ఇలా ఉడికిచ్చి వేయించితే మనకు పని తొందరగా అవుతుంది, టేస్ట్ టేస్ట్ ఏం మార్పు ఉండదు అనమాట. ఆయిల్ తక్కువ పట్టుద్ది. నెయ్యి మాత్రమే వేసుకోండి, నెయ్యి మంచిదే, ఈ ఆయిల్ కంటే కూడా మంచి నేతిదో ఫ్యాటు మంచిదేనమాట. ఇదిగోండి ఒక్క స్పూను ఆవాలు, లావు ఆవాలు తీసుకోండి. అదేవిధంగా ఒక్క స్పూను జీలకర్ర. ఇప్పుడు తాలింపు గింజలు కొంచెం చిటపట్లాడాక, తాలింపు గింజలు అంటే ఆవాలు జీలకర్ర అన్నమాట. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని దోరగా వేగనివ్వాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న ఈ కూరగాయ ముక్కలన్నీ వేసుకుందాం.
ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న కూరలు వేసుకుందాం. మనం 1కి 2 ఎసరు పోసి ఉడికించుకున్నాం అనమాట. 2 విజిల్స్ రానిచ్చాను, చక్కగా ఉడికి ఊరుకుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టుకుందాం. చూసారు కదా, ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. నేను ఇదేం చేస్తానంటే మధ్యాహ్నం రైస్కి వాడుకుంటా, అంటే లంచ్కి అనమాట. ఏదైనా కర్రీ వేసుకొని ఇది తినేస్తాను. ఈ ఫైనల్లో వచ్చేసరికి మీకు ఇష్టం ఉంటే కొంచెం జీలకర్ర మిరియాలు కలిపి పొడి చేసిన ఇదనమాట. ఈ పొడిని కొంచెం పావు టీ స్పూన్ వేసుకోండి. మీకు కావాలి అనుకుంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ ఫైనల్లో వచ్చేసరికి కొత్తిమీర, కొన్ని జీడిపప్పు టేస్ట్ కోసం. అయితే ఈ జీడిపప్పు అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవన్నీ మన ఆప్షన్స్ అండి, రుచిగా తినటం కోసం అన్నమాట. ఈ జీడిపప్పు అనేది నాకు మామూలుగా బాగా ఇష్టము, కాకపోతే తక్కువ తింటున్నా. హెల్త్ కోసం అన్నాం కదా, మా మన్విత్కి అంకుల్కి ఎక్కువ జీడిపప్పు పెట్టేసి నేను తక్కువగా తింటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం చల్లారిన తర్వాత మనం నిమ్మరసం పిండుకుందాం. ఒక్క చెక్క నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది రుచికి. చూశారు కదా, ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఇదేనమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఈ బ్రేక్ఫాస్ట్కి నిమ్మకాయ బద్ద పిండుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి బ్రేక్ఫాస్ట్. ఇందులోకి కొంచెం నిమ్మ చెక్క, అంటే నిమ్మరసం పిండాను, చాలకపోతే నిమ్మ చెక్క పిండుకుంటాను. ఇది పుదీనాకు పచ్చడి. ఈ పుదీనాకు పచ్చడి వేసుకొని తింటానన్నమాట. ఇగోండి, ఇవి చూశారు కదా, ఉలవల కషాయం. నాకు ఇదిగోండి పని అమ్మాయి కూడా వచ్చేసింది. పని హడావుడి అనమాట. ఇప్పుడు తినేసి హడావుడిగా నేను కంపెనీ దగ్గరకు బయలుదేరాలి. వెళ్ళి అక్కడ గులాబీలు అవి వచ్చినాయి అంట, అవన్నీ ఆరబోసి పని హడావుడి. చోట్ల చూసారా ఎట్లా ఉన్నాయో, సూపర్గా ఉందండి బ్రేక్ఫాస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చేసుకోండి.
ఇదిగోండి, ఈ ఉలవల కషాయం ఎలా తయారు చేసుకోవాలో మనం వీడియో చేసి ఉన్నాను, లింక్ ఇస్తాను, మీరు చూసి అదే విధంగా తయారు చేసుకొని తాగండి. హెల్త్ ఎంత బాగుందో మీరే చెప్తారు. చాలా పొట్టది తేలిగ్గా ఉంటుంది, తిన్న ఆహారం అరుగుదల అవుతుంది. అసలు ఎంత హుషారు ఉంటుందోనండి డే అంతా కూడా. వెనకట్లో అనేవాళ్ళు చూసారా, గుర్రాలకి ఉలవలు పెడతారని చెప్పి, ఆ గుర్రాలకు ఉన్నంత శక్తి వస్తుంది మనకి. ప్రతిరోజు తాగండి, మంచిదే. మళ్ళా దీనివల్ల ఏంటంటే మనకి కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కొంతమందికి, భలే ఇబ్బంది పడతారు ఆ స్టోన్స్ వల్ల. ఆ స్టోన్స్ కూడా కరిగిపోతాయి అన్నమాట. మీకు ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఈ ఉలవలతో ఈ కషాయం కాసుకొని ఒక్క 20 రోజులు అట్లా తాగండి, మీకు అసలు ఆ స్టోన్స్ కరిగిపోయినాయి అన్న రిపోర్ట్ వస్తుంది తర్వాత డాక్టర్ దగ్గర చూపించుకుంటే మీరు. వీలైతేనండి ఇప్పుడు కంపెనీ దగ్గరికి గులాబీ పూలు వచ్చినాయి అన్నారు కదా, ఆ క్లిప్పింగ్ కూడా తీసి పెడతాను, చూద్దురు కానీ. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ అంటే బయట ఎండగానే ఉంది, మనకు ఊరకనే సాయంత్రానికి వడిలిపోతాయి అన్నమాట బాగా. మళ్ళా 2-3 రోజులు ఇదే విధంగా ఎండబెట్టేస్తాం. అంటే కొంచెం ఒత్తుగా ఆరబోసాం కదా, అందువల్ల ఫ్యాన్ కూడా, ఆ ఫ్యాన్ గాలి కూడా తగిలితేనే మనకి తొందరగా ఆరుతాయి. వీటిని మనము బ్రైడల్ ఫేస్ ప్యాక్కి, సున్నిపిండికి వాడతామండి. వీటి పౌడరే వాడేది. నేనేం చేస్తానంటే ఈ సీజన్ అన్నాళ్ళు ప్రతిరోజు మనకి ఫ్లవర్స్ వస్తాయి, తోటకెళ్ళి మనం కోపించుకుంటాం అన్నమాట. మనకు కుదరని రోజు వచ్చేసి రైతే పంపిస్తారండి మనకి. ఉదయం వచ్చేసరికి 7 గంటలకల్లా మనకు వచ్చేస్తాయి. మనం వెళ్ళి తెచ్చుకోవాలనుకోండి తోటకెళ్ళి 2 గంటలు, నైట్ 2ంటికి వెళ్తారు మా వాళ్ళు, వెళ్ళి తీసుకొస్తారు. దగ్గరుండి కోపించుకొని తీసుకొచ్చారనమాట. ఇవి ఈ మాత్రం రోజ్ పౌడరు నేను మిక్సీనే పడతానండి. ఆరెంజ్ పీల్ పౌడరు అలాంటివి అనేసరికి మనం బయట మర దగ్గరకు పంపిస్తాం, కానీ బీట్రూట్ పౌడరు ఇలాంటివన్నీ కూడాను నేను సున్నిపిండికి వాడేవన్నీ నేను స్వయంగా తయారు చేసుకొని పెట్టుకుంటాను.
చూసారా, ఈరోజు వీటిని ఏం చేయాలంటే మనం మంచి ఎండలో ఎండబెట్టకూడదండి, నీడలో ఆరబెట్టేసి ఇక్కడ ఫ్యాన్ కూడా పెట్టించుకున్నాం మేము. ఈ ఫ్యాన్ గాలికి ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాతనే ఈ ఒక 5-6 రోజులకి మనకి ఎండుతాయి. తేమ అనేది అస్సలు ఉండకూడదు. ఎండిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకుంటాం. అప్పుడు మంచి మనకి రోజ్ పౌడర్ రెడీ అయింది. పూర్తిగా ఎండలో ఎండబెట్టామనుకోండి అందులో ఉన్న ఔషధ గుణాలన్నీ పోతాయి అన్నమాట. అందుకోసం శ్రమ అయినా మనం నీడ పట్టునే ఆరబెట్టుకోవాలి. మీరు ఎవరైనా కానీ రోజ్ పౌడర్ తయారు చేసుకోవాలంటే అలాగే పాటించండి ఈ నియమాలే. నీడ పట్టున ఆరబెట్టుకోవటం, తడి అనేది లేకుండా చూసుకోవటం ముఖ్యం అన్నమాట. ఎంత సువాసన వస్తాయోనండి ఈ పూలు. నాకైతే పర్సనల్గా కూడా చాలా ఇష్టము. ఈ పూలు వచ్చిన రోజు అస్సలు ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఈ సీజన్ అన్నాళ్ళు ప్రతిరోజు ఒక 50 కేజీలు 100 కేజీలు అట్లా వస్తాయి అన్నమాట మనకి. మా పిల్లలు అంటారు, అమ్మ చంద్రముఖి సినిమాలో జ్యోతిగా పెట్టినట్టు పెడతావు నువ్వు ఈ రోజు అసలు చూసి, ఓ నీ ఫేస్ ఫీలింగ్స్ చూస్తే అట్లా ఉంటాయి, ఈ దొరకని వస్తువుల్లాగా అద్భుతమైన ఏదో వజ్రాలు దొరికినట్టు నువ్వు ఫీలింగ్ ఇస్తావేందని నవ్వుతారండి. కానీ నాకెంతో ఇష్టము. నేను దేవుడికి వాడేది కూడా ఇటువంటి సెంటు గులాబీలే వాడతాను. నాటు గులాబీలు వచ్చేసరికి అవి కొంచెం కష్టం అండి. అవి కూడా మనం మిక్స్ చేస్తాం అన్నమాట. ఇవి నాటు గులాబీనే, అందులో కూడా ఇవి క్వాలిటీ అన్నమాట. నాటు గులాబీల్లో క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ రకం అన్నమాట సెంటు గులాబీలు. ఇవే రోజ్ పౌడర్కి వాడేది. సూపర్ అండి అసలు. చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఈరోజు 50 కేజీలు పంపించారు. ఆ తోటలకి వెళ్ళి కోపించుకొచ్చుకున్నాం అనమాట. ఇంతకుముందు ఒక వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను, గులాబీ తోటలో మేము గులాబీ పూలు కొనటానికి వచ్చామండి అని. చూసారా నా చుట్టూ గులాబీలే, ఎంత బాగుందో. అందరూ అడుగుతారండి ఇక్కడ ఇళ్ళ పక్కన వాళ్ళు, మనకి ఇది పచ్చళ్ళ కంపెనీ అన్నమాట. చుట్టూ అడుగుతారు, అపార్ట్మెంట్లు ఇళ్ళు అవి ఉంటాయి కదా, బా ఏంటి ఇంత సువాసన వస్తుంది ఈ రోజు రోజు ఆరబెట్టేశారా అని అడుగుతారు. ఇంకా దగ్గరకు పెట్టుకో. అబ్బో మా మన్విత్ పని చేస్తున్నాడు.
ఎవరు?
నా మమ్మీకి.
మమ్మీకి
నేను చేసేదంటే
చేయని ఎట్లా? మమ్మీ పని చేయనియట్లేదా నిన్ను? నేనేనా చేయనిస్తుంది మరి? మరి నేను చేపిస్తున్నాగా పని. యాకునా? అది మంచి పువ్వు, ఫ్రెష్ అమ్మా ఇవన్నీ.
ఆ పువ్వు పట్టిది పట్టిది బాగుంది.
పెద్దవి బాగుంటాయమ్మా.
ఇవంటే చల్లగా ఉంటుంది.
చల్లగా ఉందా?
అది
ఏ నీడలో ఆరబెట్టుకోవాలి నాన్న, అందుకని ఇక్కడ పోసాము.
చిన్నగా.
డాబా మీద ఎండ ఎక్కువ వచ్చింది కదా, అప్పుడు పూలు పాడైపోతాయి, అందుకని పైన పోయకూడదు.
ఆహా.
ఇదిగో ఇక్కడ నీడలోనే ఆరబెట్టుకోవాలి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను మన కుటుంబ సభ్యులందరూ లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి వీడియోస్ మరి కొంతమందికి చేరువవుతాయి కదా అని నా ఉద్దేశం అండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.